హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ కృష్ణ. ఫ్రెండ్స్, ఈరోజు మా కోలాట బృందాన్ని, అదే ఎరకన్నపాలెం శ్రీ Laxmi Ganapathi kolata brindam, ఈరోజు అయితే మా రమణన్నయ్య గారు మా కోలాట బృందాన్ని ఇంతకు ముందు చూశారు మా కోలాటం వేయడం. ఇప్పుడు ప్రత్యేకంగా మాకు ఎవ్వరికీ చెప్పకుండా శారీస్ తీసుకొచ్చారు వీళ్ళ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఒక గిఫ్ట్గా అభిమానంతో కోలాటం మీద ఉన్న ఆసక్తితో మమ్మల్ని అభినందించడానికి. మీకు తెలిసే ఉంటుంది, మా ఊరు మా ఎరకన్నపాలెం మొత్తానికి తెలుసు బిఎస్ఎన్ఎల్ రమణ గారు అంటేని. మా సబ్స్క్రైబ్ దేవుళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంత మంచితనంతో మా కోలాట బృందానికి ఎంతో ఆసక్తితో మమ్మల్ని ప్రోత్సహించడం కోసం ఈ శారీస్ని ఇచ్చి మాకు ఎంతో ప్రోత్సాహం చేశారు. వీరికి వీరి కుటుంబానికి ఎల్లవేళలా దినదిన అభివృద్ధి చెందాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాను ఆ దేవుణ్ణి. మీ అభిమానం కూడా మాకు చూపించాలని, మీ ఆశీర్వాదం కూడా వీరి కుటుంబం మీద ఉండాలని, ఈ అభివృద్ధిని పది మంది కూడా పంచుకోవాలని మరి మరి కోరి ప్రార్థిస్తున్నాము. మా కోలాట బృందం చూడండి, చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నారు. Thank you అన్నయ్య, thank you, thank you very much. అందరూ ఒకసారి thanks చెప్పండి అమ్మా.
Thanks.
Thank you, thank you. ఇలాగే మాకు మరింత అభివృద్ధి కోసం మాకు తోడ్పాటు ఇవ్వాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you very much, thank you very much friends.